సార్, జనరల్గా నీ రిప్లేస్మెంట్ జరిగిన తర్వాత ఒక్కొక్క కంపెనీకి వాళ్ళు వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి వాళ్ళకి ఒక బ్రాండ్కి సంబంధించిన అవి ఉంటాయి కదా సార్. అది ఏ కంపెనీ ఇంప్లాంట్ చేస్తే మంచిది అంటారు జనరల్గా ఇన్ సజెషన్ మీరు సజెస్ట్ చేసేది మీ పేషెంట్స్కి?
యాహ్! సో, చాలామంది అడుగుతుంటారు నీ రీప్లేస్‌మెంట్‌కి ఏ కంపెనీ ఇంప్లాంట్ బెస్ట్ అని చెప్పేసి. సో, మార్కెట్‌లో ఒక మేజర్ కొన్ని కంపెనీస్ ఉన్నాయండి. ఒక 5, 6 కంపెనీస్ ఉన్నాయి. సో, ఏవైనా కూడా అన్నీ మంచి రిజల్ట్ ఇచ్చేవేనండి.
ఓకే.
సో, ఏంటంటే మనం చేసే టెక్నిక్ is more important. DePuy అయినా, స్మిత్ అండ్ నెఫ్యూ అయినా, బయోరాడ్ మెడిసిస్ అయినా, మ్యాక్స్ అయినా, బీపీ అయినా. సో, మనం చేసే టెక్నిక్ అంటే మనం ప్రాపర్‌గా చేయాలి అని చెప్తున్నాను.
Okay sir.
మన రిజల్ట్ దాని మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే. సో ఏదైనా ప్రాబ్లం లేదు, మన చేసే విధానం పైన ఆధారపడి ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. మనం చేసే technique is more important rather than what company we are using.
Okay sir.
అంటే ఈ కంపెనీ వాడితే 30 చాలా బాగా నడుస్తారు.
అవును అవును.
ఇంకో కంపెనీ వాడితే నడవరు అని అట్లేం కాదు.
ఓకే.
హైదరాబాద్‌లో మన భారతదేశంలో రోజుకి కొన్ని వందల టీకేఆర్‌లు అవుతున్నాయి.
అవును.
ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క కంపెనీ వాడుతా ఉంటారు. అంటే ఎవరు వాడినా ఈ మేజర్ కంపెనీసే వాడుతూ ఉంటారు.
Okay sir.
So, nothing to worry.
So జనరల్గా ట్రీట్మెంట్ విషయంలో కావచ్చు, ప్రపంచంలోనే అడ్వాన్స్డ్ స్టేజెస్కి వెళ్తూ ఉన్నారు సార్. అంటే ఒక 10 years back ఒకటి ఉంటే ఇప్పుడు ఒక ట్రీట్మెంట్ అట్లా వస్తుంది. రోబోటిక్ కూడా ఇప్పుడు లీడింగ్లో ఉందని చెప్తున్నారు. రోబోటిక్ టీకేఆర్ అంటే దానికి సంబంధించింది లేదా నార్మల్ టీకేఆర్, రెండింటికి డిఫరెన్సెస్ ఏంటి సార్? మేజర్ డిఫరెన్స్ ఏంటి?
Yeah! Robotic TKR అనేది రీసెంట్‌గా వచ్చిన మెథడ్ అండి. అంటే రోబో సహాయంతో మనం సర్జరీ చేస్తాం అనమాట.
ఓకే.
సో, కష్టమైన కేసెస్‌కి రోబోటిక్ టీకేఆర్ చాలా హెల్ప్ అవుతది.
ఓకే.
బట్ కన్వెన్షనల్ వేలో మనం రెగ్యులర్ టీకేఆర్స్ కన్వెన్షనల్ వేలో చేసేయొచ్చు.
Okay sir.
Yeah! అంటే మీ కన్వెన్షనల్ అంటే రెగ్యులర్ సింపుల్ కేస్ అనుకోండి. నార్మల్‌గా ఇందాక నేను మీకు చెప్పా కదా ఎలా చేస్తామనో ఆ ప్రొసీజర్ అలానే చేయొచ్చు.
Okay. ఓకే.
బట్ అట్లా కాకుండా ఒక్కొక్కసారి పేషెంట్‌కి మోకాళ్ళ లోపల రాడ్ ఉంటది. మీరు వినే ఉంటారు. ఇక్కడ కాలు ఇరిగితే రాడ్ ఏస్తారు సార్ అని.
అవును సార్. యాక్సిడెంట్. అవును అవును.
అలాగే రాడ్ ఉందనుకోండి. అలాంటప్పుడు కొంచెం కాంప్లెక్స్ కేసెస్‌లో ఈ రోబో సహాయంతో మనం కొంచెం బెటర్‌గా చేయొచ్చు.
ప్రతి డాక్టర్కి చాలా కొన్ని వందల కేసెస్ డీల్ చేస్తూ ఉంటారు, చాలామంది పేషెంట్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, చాలా ట్రీట్మెంట్స్ కూడా చేస్తుంటారు. మీరు ఫేస్ చేసిన దాంట్లో టఫెస్ట్ కేసెస్ అంటే ఏం చెప్తారు సార్? లైక్ మీరు ఫేస్ చేసిన కాంప్లికేటెడ్ కానీ టఫ్ కానీ ఏదైనా?
కాంప్లికేటెడ్ కేసెస్ అంటే నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారండి సంగారెడ్డి నుంచి.
ఓకే.
సో, ఆల్రెడీ ఆయనకి ఇక్కడ రాడ్ ఏసుంది.
Okay.
Rod ఏస్తే అది అతుక్కోలేదు. నడిచాడు కానీ 1.5 ఇయర్ అయింది కానీ అతుక్కోలేదు. సో, వచ్చారు. నేను మళ్ళీ ఏం చేశానంటే ఇంకొక సర్జరీ చేశాను. రాడ్ తీసేసి మళ్ళీ iliac crest bone graft, fibula strut bone graft పెట్టి ఇంకొక ప్లేట్ వేసి ఒక కొత్త రాడ్ మళ్ళీ ప్లేట్ వేసి చేసాము.
Okay. ఓకే.
చాలా బాగా అతుక్కుంది.
సో అది నేను చేసిన సర్జరీలో one of the tough cases అని చెప్పొచ్చు. చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చింది. అట్లాగే కామారెడ్డి నుంచి ఇంకో పేషెంట్కి నేను ఎక్కువ నీ అండ్ షోల్డర్ చేస్తా కదా, సో ఆయనకి 3 లిగమెంట్స్ కట్ అయినాయి, ACL, PCL, MCL, Meniscus కూడా చినిగింది.
ఓకే. Okay. ఓకే.
సో అది కూడా 2 స్టేజెస్లో ఆ సర్జరీ చేయడం జరిగింది.
Okay.
ఆయన ఇప్పటికి కూడా నాకు రెగ్యులర్గా గుడ్ మార్నింగ్ మెసేజ్లు పెడతా ఉంటారు. సో 2 స్టేజెస్లో నేను ACL, PCL, MCL reconstruction, meniscus repair చేయడం జరిగింది.
ఓకే.
చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఆయన మోకాలు మంచిగా మడుస్తున్నాడు, చాపుతున్నాడు, చాలా బాగా నడుస్తున్నాడు ఇప్పుడు ఆయన.
Okay sir. Sir జనరల్గా మీరు చూస్తే చాలా యంగ్ ఏజ్లోనే ఉన్నారు, లైక్ కంపారిటివ్లీ అంటే పెద్ద ఏజే కాదు. సో మీరు డీల్ చేసిన కేసెస్ అన్నీ కూడా చాలా పెద్దగా ఉన్నాయి అండ్ కాంప్లికేటెడ్ కేసులు కూడా డీల్ చేశారు అంటున్నారు, నెంబర్ ఆఫ్ పేషెంట్స్ ఇంటరాక్ట్ అయ్యారు అంటున్నారు. అసలు where are you from sir? అంటే మీ మా మెడిసిన్ ఎప్పుడైంది అండ్ మొత్తం అంతా ఎండి ఎప్పుడైంది ఇవన్నీ కూడా?
యాక్చువల్గా నేను పుట్టి పెరిగింది ప్రకాశం జిల్లా మార్కాపూర్లో అండి.
ఓకే.
నా ఇంటర్మీడియట్ స్కూలింగ్ మార్కాపూర్లో అయింది, బేసిక్ స్కూలింగ్. తర్వాత నా ఇంటర్మీడియట్ శ్రీ చైతన్యలో అయింది.
ఓకే.
ఎంబీబీఎస్ నేను జిఎస్ఎల్ రాజమండ్రిలో చదివాను. 2007 batch, private A category.
Okay. Okay.
So 1300 rank వచ్చింది అప్పుడు 2007 ఎంసెట్లో.
Okay.
13లోనే 13 to 16 PG చేశాను మ్యాంగ్లూర్ తేజస్విని హాస్పిటల్లో.
Okay. Okay sir.
Yeah, మ్యాంగ్లూర్లో చేశాను.
So from then onwards మ్యాంగ్లూర్లో చేస్తున్నారు 13లో.
సో 16 నుంచి హైదరాబాద్లోనే డిఫరెంట్ హాస్పిటల్స్లో వర్క్ చేశాను.
ఓకే.
Yeah,
so మీ ప్రొఫైల్ కూడా చాలా బాగుంది sir.
thank you, thank you so much.
Okay.